దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలం దేవుని సన్నిధిని అనుభవించడానికి మీరందరూ కూడా ఈ కృపా వాగ్దానం కొరకు వచ్చినటువంటి మీ అందరికీ Little Flock Ministries ద్వారా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? దేవుడు మహాకృప మనకు తోడుగా ఉన్నది కనుక దేవుడు ప్రతిరోజు కూడా ఆయన వాక్యం చేత మనం సహవాసం చేసే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఉదయకాలం దేవుని వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అపుస్తల కార్యాలు పదమూడవ అధ్యాయము నలభై ఏడవ వచనం. నీవు భూదిగంతముల వరకు రక్షణార్థంగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. దేవాది దేవుడు నిన్ను నన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నానని వాగ్దానం చేస్తున్నాడు. ఆ దినాలలో అపోస్తులైన పౌలు చీకటిలో ఉన్న అనేక మంది ప్రజలను, బంధకాల్లో ఉన్నటువంటి అనేక మంది ప్రజలను వెలుగులోనికి నడిపించటానికి, అన్యజనులను దేవుని వైపు త్రిప్పడానికి దేవుడు ఒక విలువైన పాత్రగా పౌలుని వాడుకున్నాడు. ఈ దినాలలో నిన్ను నన్ను కూడా ఆయన ఒక విలువైన పాత్రగా వాడుకోవడానికి దేవుడు అన్యజనాంగం మధ్య మనలను సిద్ధపరుచుకున్నాడు. దేవుడు మనలను అన్యుల అన్యజనాంగానికి ఒక వెలుగుగా, ఒక స్తంభంగా మనలను చేస్తున్నాడు. మనం క్రిస్మస్ దినాలలో మనం ఒక మాట చెప్తూ ఉంటాం, క్యాండిల్ వెలిగిస్తూ, నేను వెలిగించబడి అనేక మందిని వెలిగిస్తాను. మనలను దేవుడు ఏం చేశాడంటండి, నా దీపమును వెలిగించిన వాడవు నీవే. దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేశాడు. కాబట్టి నేను వెలిగించబడి అనేక మందిని వెలిగిస్తానని మనం నినాదాలు చేస్తూ ఉంటాం. దేవుని పిల్లలమైన మనమందరం కూడా మనం వెలిగించబడ్డాం. ఈ వెలుగు దేవుడు మనకు లోకానికి వెలుగై ఉన్నాడు కాబట్టి ఆ వెలుగు ఆ వెలుగుగా నిన్ను నన్ను కూడా ఆయన చేశాడు. కాబట్టి మనము కూడా ఈ వెలుగును అనేక మందికి ప్రచురించటానికి దేవుడు మనల్ని సిద్ధపరిచాడు. మత్తయి సువార్తలో ఉంది కదా, మత్తయి సువార్తలో మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహింపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మనకి దేవుడు వెలుగై ఉన్నాడు, మనల్ని కూడా ఆయన వెలుగుగా చేశాడు. కాబట్టి ఆ వెలుగును మనం ప్రజలకు, అన్యజనులకు మనం ఆ వెలుగును చూపించాలంటే మనకి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మనుషులు ఎదుట మీ సత్క్రియలను మీరు ప్రకాశింపనీయండి అంటున్నాడు. అంటే మనము ప్రాచీన లక్షణాలు, ప్రాచీన పద్ధతులు, ప్రాచీన స్వభావాలన్నీ విడుదల చేసుకుని నవీనంగా దేవుని సన్నిధిలో నడుస్తున్న మనము మంచి క్రియలు చేత, మన మంచి పనుల చేత, మనం మంచి ప్రవర్తన చేత అనేక మంది అన్యజనులకు మనం వెలుగుగా ఉన్నప్పుడు ఆ వెలుగులోనికి అనేక మంది ప్రజలు రావడానికి దేవుడు మనకి అవకాశం ఇస్తాడు. అయితే ఈ దీవెన గ్రౌండ్కి అనేక మంది ప్రజలు వస్తూ ఉన్నారు. అయితే ఈ దీవెన గ్రౌండ్లో జరుగుతున్న కార్యాలను బట్టి, అద్భుతాలను బట్టి, ఆశ్చర్యకార్యాలను బట్టి, అనేక మంది జీవితాల్లో దేవుడు చేస్తున్న మేలులను బట్టి ఈ దినాన్ని అనేక మంది అన్యజనులు ప్రవాహములుగా రావడానికి దేవుడు కృపనిస్తున్నాడు. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని దేవుడు ఒక వెలుగుగా చేశాడు. ఈ దీవెన గ్రౌండ్ని ఒక స్తంభంగా, ఒక వెలుగు స్తంభంగా దేవుడు నిలబెట్టాడు. కాబట్టి అనేక మంది ప్రజలు ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ఎన్నో ఎన్నో మేలులు పొందుకుంటూ దేవుని చేత దీవించబడుతున్నారు. ఈ వెలుగులో అనేక మంది నడుస్తూ ఉన్నారు. దేవుడు నిన్ను నన్ను కూడా ఒక వెలుగుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మీరు బూదిగంతముల వరకు నాకు సాక్షులుగా ఉండాలి, వెలుగుగా ఉండాలని దేవుడు ఈ ఉదయకాలం మాట్లాడుతున్నాడు. మరి నీవెంతవరకు దేవుడిచ్చిన ఆ వెలుగును, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ తలాంతుల్ని, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ గొప్ప మేలులను పంచుతూ అనేక మందిని రక్షించడానికి ఇష్టపడుతున్నావు? ఇది నాని నీ కుటుంబం రక్షించబడిందా? నీ భర్త రక్షింపబడ్డాడా? నీ పిల్లలు రక్షించబడ్డారా? దేవుని మార్గంలో వారు నడిపించబడ్డా నడిపించటానికి నీవు సత్క్రియలు వారికి చూపిస్తూ ఉన్నావా? నువ్వు ఒక వెలుగుగా ఉన్నావా? లేకపోతే నా నేనే వెలుగుగా లేను, నన్ను దేవుడు నన్ను వెలిగించాడు కానీ నేను మిడిమిడి జ్ఞానంతో ఉన్నాను, మిడిమిడిగానే వెలుగుతున్నాను కానీ సంపూర్ణంగా నేను వెలగలేకపోతున్నాను. నా మనోవిచారాలను బట్టి, నేను నా సమస్యలను బట్టి నేను వెలగలేకపోతున్నాను, నిరుత్సాహపడుతున్నావేమో. దేవుడు ఈ ఉదయకాలం మరొకసారి నిన్ను ప్రోత్సహిస్తున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు, నిన్ను అన్యజనులకు వెలుగుగా నేను చేస్తున్నాను, నీవు అనేక మందిని వెలుగులోకి నడిపించు, నీ కుటుంబాన్ని నడిపించుకో అని దేవుడు గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. సహోదరి సహోదరుడా, ఇంకా నిరుత్సాహపడి ఇంకా చీకటిలో ఉండడానికి, చీకటి క్రియలు జరిగించడానికి నువ్వు వెనుకాడుతున్నావేమో. దేవుడు ఈ ఉదయకాలం వెలుగులో నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. రా త్వరగా అవన్నీ చీకటిని విడుదల చేసుకుని, చీకటి బంధకాలు విడుదల చేసుకుని ఆయన మార్గములో ఆయన వెలుగుగా ఉండడానికి ఇష్టపడినట్లయితే ప్రార్థించుకుందాం. పరిశుద్ధురా, ఇదిగో నాయన వెలిగింపబడ్డాం కానీ ప్రభా, అయ్యా మేము సత్క్రియలు చూపించలేక లోకానికి అయ్యా ఇంకా ప్రభా నాయన చీకటిలో తడువులాడుకుంటూ ప్రభా, లోకబంధకాల్లో బంధింపబడిపోయి ప్రభా, అయ్యా నిరుత్సాహ నిరుత్సాహ నాయన స్థితిలో ఉండి ప్రభా నాయన, అయ్యా నిస్పృహల్లో ఉండి ప్రభా నాయన నిన్ను మహింపరచలేక, అయ్యా నీవిచ్చిన వెలుగుని ప్రభా నాయన మేము ప్రజలకు చూపించలేక ప్రభా ఇంకా లోకంలో తడువులాడుతున్నామేమో ప్రభా. ఈ ఉదయకాలం నీ శ్రేష్టమైన వాగ్దానం నిన్ను అన్యజనులకు వెలుగుగా చేస్తానని వాగ్దానం చేస్తున్నావయ్యా. అయ్యా మా క్రియల ద్వారా, మా ప్రవర్తన ద్వారా నీ యొద్దకు అనేక మందిని రాబట్టడానికి ప్రభా నీవిచ్చిన వెలుగును మేము ఎప్పుడు కూడా ప్రభా అయా ప్రకాశంగా నాయన ప్రకాశిస్తూ ప్రభా, అయా ప్రకాశమానంగా ప్రభా మేము జీవిస్తూ ప్రభా అనేక మంది అన్యజనులను నాయన మేము నీ యొద్దకు నడిపించినట్లుగా నీ పాత్రలుగా మమ్మల్ని వాడుకొనమని ఇదిగో నాయన ఈ నాయన వాగ్దానాన్ని నమ్ముతున్న ప్రతి ఒక్కరి మీద అయా నీ కనుదృష్టి ఉంచి వారిని ఒక వెలుగుగా నీ కొరకు వాడుకొనమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.